Praise the Lord. నా పేరు ప్రియాంక, నా హస్బెండ్ పేరు ప్రేమ్ కుమార్. మేము కర్ణాటకలో ఉంటాం. లాస్ట్ ఇయర్ మార్చ్ 1కి నేను కూడా బ్రదర్ జాషువా యూట్యూబ్ ఛానల్లో ఒక సిస్టర్ సాక్ష్యం విన్నాను. తను ఏమని చెప్పిందంటే, తన భర్త సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ చేస్తారు, కానీ తను తన పిల్లల్ని పట్టించుకోకపోవడం వల్ల తను అక్కడిక్కడ అప్పులు చేసి చిట్స్ వేయడం వల్ల తను అప్పుల పాలై ఆ అప్పులు తీర్చలేక చనిపోవాలని అనుకుంది. తను కూడా బ్రదర్ యూట్యూబ్లో విన్న తర్వాత పేపర్ మీద రాసి స్తుతించడం వల్ల ఇట్లా జరుగుతుంది అని అంటే తన చర్చ్ పాస్టర్ నుండి సహాయం పొంది తను లాభం పొందింది అని సిస్టర్ సాక్ష్యం చెప్పినారు. అది విన్న తర్వాత నేను కూడా అట్లనే చేయాలి అని నేను కూడా పేపర్ మీద నాకున్న ప్రాబ్లమ్స్ని రాసి పెట్టిన. నాకు పెళ్ళై 2 years అవుతుంది. నాకు PCOD, thyroid, irregular periods, కడుపులో నీటి బుడగలు ఉన్నాయి. 2 years నుండి నేను ఏం మెడిసిన్ యూజ్ చేసినా ఏం రిజల్ట్స్ రాలేదు. కానీ ఈ జనవరి 1 నుండి నేను లైవ్లో ఉండడం, ఎక్కువసేపు ప్రార్థన చేసుకోవడం, స్తుతించడం, దేవునిలో ఎక్కువసేపు గడపడం, మనస్ఫూర్తిగా దేవుడు అంటే ఏంటి అనేది వీళ్ళ వాక్యం నుండి నేను విని నేర్చుకున్నాను. ఈ జనవరి 1 లాస్ట్ 2 ఫ్రైడేస్ నుండి నేను ఫాస్టింగ్ ఉన్నాను. నేను సెకండ్ ఫ్రైడేనే కన్సీవ్ అయినాను. సెకండ్ ఫ్రైడేనే కన్సీవ్ అయినాను. దేవుడు నేను అడిగితే ఇంత తొందరగా ఇస్తాడు అని అనుకోలేదు. అంటే ఇది నాకు చాలా పెద్ద మేలు. దేవుడు నేను అసలు ప్రార్థన చేయకపోయినా కానీ, దేవునిలో ఉండకపోయినా కానీ, నేను కేవలం ఈ దీనికోసమనే నేను ప్రార్థనలో ఉన్నాను. కానీ నేను కూడా ఇట్లనే ఫ్రైడేస్ ఫాస్టింగ్ ఉన్నాను. పేపర్ మీద రాసి స్తుతించాను. థర్డ్ వీకే, సెకండ్ వీకే కన్సీవ్ అయినా థర్డ్ వీక్కి నేను హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నాను. పాజిటివ్ వచ్చింది. ఫిఫ్త్ వీక్లో, సిక్స్త్ వీక్లో స్కానింగ్ చేస్తానన్నారు. స్కానింగ్కి వెళ్తే హార్ట్ బీట్ లేదని చెప్తున్నారు. కానీ నేను దేవుణ్ణి ప్రేయర్ చేసుకొని స్తుతించిన, నా గర్భంలో ఉన్న బిడ్డకు నువ్వు హార్ట్ బీట్ ఇచ్చినందుకు నీకు వందనాలు, నా గర్భంలో ఉన్న బిడ్డకు నువ్వు హార్ట్ బీట్ ఇచ్చినందుకు నీకు వందనాలు అని నేను ప్రేయర్ చేసుకున్నా. ఇప్పుడు ఓకే. ఇందుని బట్టి దేవునికి వందనాలు. మీ వల్ల నా లైఫ్ చాలా మారింది. Thank you brother.